చూడండి, ఇవి యాలక్కాయ చెట్లు అంటారు. ఇవి త్రీ ఇయర్స్ వరకు రావంట. మేము ఫస్ట్ టైం అయితే వేసాము, పువ్వులు అవి వచ్చినాయి. మేము తొందరగా వచ్చేసిద్దేమో అనుకున్నాము, కాకపోతే త్రీ ఇయర్స్ కంట ఇంకా టూ ఇయర్స్ అయ్యింది. ఇదైతే వేసినప్పుడు చిన్న మొక్కే కానీ ఇప్పుడు చూడండి ఎంత పెద్ద వనం లాగా అయితే అయిపోయింది. చూసారా? దీంట్లో అల్లం చెట్లు కూడా ఉన్నాయి, కాకపోతే కనిపించవు. అయితే ఇదే ఆక్రమించేసింది ప్లేస్ అంతా. చూడండి చూడండి, బాగుందా మా గార్డెన్? ఎర్ర మందారాలు మా పూజకి అనమాట ఇవి. ఇందులో మామిడి అల్లం కూడా ఉంది. ఇవి బాగా ఎక్కువ ఆక్రమించడం వల్ల అవైతే కనిపించట్లేదు. ఇది చూడండి విరజాజి, విరజాజి మొక్క కూడా ఇందులో ఇరుక్కుపోయింది అనమాట. చూడండి పువ్వులు చూసారా? చెట్టు దీనివల్ల తీద్దామంటే మనసు ఒప్పట్లేదు. ఓన్లీ టూ ఇయర్స్ ఉంచాం కదా, ఇంకొక వన్ ఇయర్ చూద్దామని అయితే ఉంచాం. మీకు ఇలా ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మాకైతే త్రీ ఇయర్స్ అని వరకు అంటున్నారు. చూసారా, ఈ తెల్ల పూలు అయితే చాలా బాగుంటాయి, శివుడికి చాలా ఇష్టమైన పూలు. చూడండి మా కాకరపాదు అయితే ఎండకి చూడండి పాపం ఎండకి కాయలన్నీ ఇలా అయిపోయినాయి. అయిపోయింది దీని టైము, ఇంకా తీసేయాల్సిందే. ఇంకొకటి చూడండి, ఇక్కడ వాటర్ మిలాన్ చెట్టు విత్తనం వల్ల మనం తినేసి ఇటు మొక్కలు మొదటేసాము. కాయలు అయితే చక్కగా ఇదిగో చూసారా వస్తున్నాయి, చిన్ని చిన్ని కాయలు. తీయడం ఎందుకులే పాపం అదే మొలిచింది కదా అని వదిలేసాం. చూద్దాం ఇదేంటో చెప్పండి. ఇవేంటో గంటిలో వేయోనంట. అప్పుడు మేము వాడి తెస్తే విత్తనాలు.
కాదులేండి, అదే జొన్నల జొన్నల దగ్గర చూసా నిన్న.
జొన్నలేనా? జొన్నలేనంట. చూసారా,
నిన్న చూసా జొన్న జొన్నకంకి.
అక్కడ కూడా ఇంకోటి ఉంది జొన్న కంకెల్ది. ఇది ఒకటి విత్తనాలు బియ్యం మేము కడిగి పోస్తాం కదా మొక్కలు మొదట, అప్పుడు విత్తనం పడి ఇలా మొలిచింది అనమాట. అందంగా ఉంది కదా అని ఇలా వదిలేసాము. బాగుందా? ఓకే, ఇది మా గార్డెన్ అనమాట, చిన్న గార్డెన్. ఎలా ఉంది? బాగుందా? చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.